హలో అండి, మేమైతే ఈరోజు మా nirvi birthday ఉంది. nirvi బంగారం మీ అందరికీ తెలుసు కదా, మా nirvi బంగారం బర్త్డే ఉంది, అందుకనే velthunnam అన్నమాట. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే మేము 9కి అట్లా బయలుదేరినాము. వాళ్ళు ఫామ్ హౌస్లో చేస్తున్నారు సిటీలో, అక్కడికి velthunnam. మేమందరం అయితే రెడీ అయి బయలుదేరినాము. మాతో పాటు మా అక్క కూడా వస్తుంది, మా పెద్దక్క వస్తుందన్నమాట. మా బావ తర్వాత వస్తాడని ఆమె అయితే మా కారులోనే వచ్చేసింది. ఇక్కడ చూడండి, మా ఆయన, మా బాబు, మా పాప, నేను అందరం అయితే మీకు అందరికీ హాయ్ చెప్తున్నాం అనమాట. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కను ఎక్కించుకొని అయితే బయలుదేరినాం మేము. వెళ్తూ వెళ్తూ దారిలో టిఫిన్ చేద్దామని హరిదోశలో అయితే టిఫిన్ చేస్తున్నాము. చాలా బాగుంటుంది హరిదోశలో టిఫిన్స్ అయితే, చూపిస్తా చూడండి. బోండా, ఇడ్లీ ఎవరికి ఇష్టం వచ్చిందైతే వాళ్ళు తీసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. అందుకనే మేము ఎప్పుడన్నా టిఫిన్ చేయాలనుకుంటే ఇక్కడ సిటీ వచ్చినప్పుడు హరిదోశలోనే చేస్తాము. ఇక్కడైతే మేము టిఫిన్ చేసేసి బయలుదేరుతున్నాం అనమాట. అక్కడికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది కదా, అందుకని దారిలోనే టిఫిన్ చేసి వెళ్తున్నాము. మా పిల్లలు అయితే వాళ్ళకి ఇష్టమైనవి తీసుకున్నారు, మేము కూడా మాకు ఇష్టమైనవి తీసుకుని అయితే ఇక్కడ తింటున్నాము. ఇట్లా చాలా బాగా అనిపిస్తుంది. టిఫిన్ చేసిన తర్వాత టీ తీసుకున్నాము, టీ తాగేసి బయలుదేరినాము. మార్నింగ్ మార్నింగ్ వెదర్ కూడా చాలా కూల్గా ఉండే, చూపిస్తా చూడండి. ఇక్కడ చాలా కూల్గా ఉంది కాబట్టి మాకైతే జర్నీ బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఫామ్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇది కీసరగట్టులో ఉంటుంది ఫామ్ హౌజు. అక్కడికైతే వచ్చేసినాం అనమాట. ఇది ఎంట్రన్స్, లోపలికి velthunnam. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినామండి 2 డేస్. ఇంకా ఇది part 1 మాత్రమే, పార్ట్ 2, పార్ట్ 3 కూడా అవుతుండొచ్చు. నా ఛానల్ని తప్పకుండా చూడండి, నా వీడియోస్ అన్నిటికీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మొత్తం మీద ఫామ్ హౌస్ లోపలికి అయితే వచ్చేసినాము. మేమే ఫస్ట్ వెళ్ళినాం అన్నమాట. మేము వచ్చి వెళ్ళిన ఒక 15 మినిట్స్కి మా అక్క వాళ్ళు కూడా వచ్చేసారు అందరూ. బర్త్డే ఫంక్షన్ అయితే ఈవినింగ్ ఉంది, మేమైతే మార్నింగే వెళ్ళినాము. మా పిల్లలు ఎంజాయ్ చేస్తారని తొందరగా వెళ్ళినాం అన్నమాట. అక్కడ వాళ్ళు స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తామని అడిగితే తొందరగా తీసుకెళ్ళినాము పిల్లల్ని. ఇదన్నమాట ఫామ్ హౌస్, చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. మా పాప చూడండి వెళ్తూ వెళ్తూనే ఉయ్యాల మీద ఎక్కి ఆడుతుంది. ఆమెకు చాలా ఇష్టం ఇట్లా ఎంజాయ్ చేయడం అంటే. మా పిల్లలకి ఇట్లా స్విమ్మింగ్ పూల్ చేస్తే అస్సలు ఆగరండి, స్విమ్మింగ్ చేస్తారు. మా ఆయన వాళ్ళకి చిన్నప్పుడే నేర్పిండు అనమాట, వాళ్ళకి చాలా ఇష్టం. ఇదే ఫామ్ హౌస్, మేము చెప్పిన ఫామ్ హౌస్ అయితే ఇదే అన్నమాట.
మా కారు ఇక్కడ పెట్టేసి లోపలికైతే వెళ్తున్నాము. చూపిస్తా చూడండి లోపల ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుందండి. ఊరికి దూరంగా ఇట్లా ప్రశాంతంగా ఫామ్ హౌస్లలో ఫంక్షన్లు చేస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మనకు కూడా చాలా ఎంజాయ్ అనిపిస్తుంది. మా పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ త్రిబుల్ బెడ్రూమ్ ఉంది, చాలా సౌకర్యాలు ఉన్నాయి, చాలా పీస్ఫుల్గా ఉందండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడైతే ప్రస్తుతానికి మేమే వచ్చేసినాము. మా తర్వాత 15 మినిట్స్ తర్వాత అక్క వాళ్ళు వాళ్ళందరూ వచ్చేసారు అనమాట. మా nirvi వాళ్ళ నానమ్మ వాళ్ళు వాళ్ళందరూ వచ్చేసారు. ఇక్కడ మా పెద్దక్క మా పాప చూడండి, వాళ్ళకు ఎక్కడికి వెళ్ళినా కొంచెం ఫోటోలు దిగడం చాలా ఇష్టం. ఇక్కడ ఎంజాయ్ చేస్తారు అనమాట. ఇక్కడ బుద్ధ విగ్రహం ఉంది కదా, దాని దగ్గర ఫొటోస్ అయితే దిగుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది మా దగ్గర ఫంక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. మేమందరం ఒక్క దగ్గరకు వస్తే చాలా హడావిడి, చాలా లొల్లి, హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ చూడండి రూమ్స్ కూడా చూపిస్తా, చాలా నీట్గా ఉన్నాయి. మేమైతే 2 డేస్ అక్కడనే ఉన్నాము. Part 1, part 2, part 3 కూడా పెడతా, ఖచ్చితంగా నా వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి. చూడండి బయట నుండి కూడా ఎంత బాగా, లోపల నుండి చూస్తే మనకు బయట వ్యూ ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగా అనిపిస్తుందండి. ఇక్కడ నేనైతే మీ అందరి కోసం మొత్తం ఫామ్ హౌస్ అంతా అయితే చూపిస్తున్నా. చూడండి చాలా బాగుంది. బయట కూడా ఇట్లా బాగుందండి, కూల్గా ఉంది. కొంచెం వెదర్ నిన్న కూల్గానే ఉంది కాబట్టి మంచిగా ఉండే. మా ఆయన చూడండి మీ అందరి కోసం మొత్తం తిరిగి చూపిస్తున్నాడు ఫామ్ హౌస్ని. ఇక్కడ మా అక్క అయితే వీడియోస్ అన్నీ తీసుకుంటున్నట్టుంది, ఫోన్ అయితే పట్టుకొని కూర్చుంది. ఇట్లా ఫామ్ హౌస్లో ఫంక్షన్స్ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అండి, చాలా బాగుంటుంది. మా ఆయన మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ మేము చూడండి nirvi పాపతోటి ఆడుకుంటున్నాం అనమాట. పిల్లలు పెద్దవాళ్ళందరూ nirvi పాప దగ్గరనే ఉంటారు. వాళ్ళ తాతయ్య అయితే అసలు ఆమెను వదిలిపెట్టి ఉండలేడు అసలు. వాళ్ళిద్దరు బాండింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. వాళ్ళిద్దరికి చాలా ప్రేమ. ఇక్కడ మా బాబు అయితే స్విమ్మింగ్ చేయడానికి రెడీ అయ్యిండు. ఈమె nirvi వాళ్ళ మమ్మీ పూజశ్రీ, మా అక్క కూతురు, మీ అందరికి హాయ్ చెప్తుంది. ఇట్లా మేమైతే ఫస్ట్ డే అయితే ఇట్లా ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట.
నేనైతే మీ అందరి కోసం క్లారిటీగా క్లియర్గా తీసి చూపిస్తున్నా అండి. మీకు ఎవరికైనా ఆ వీడియో బోర్ కొడితే చూడకండి, నచ్చిన వాళ్ళు మాత్రం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా ఇట్లా ఊరికి దూరంగా ఫామ్ హౌస్లో ఇట్లా ఫంక్షన్ చేసుకుంటే మనం ఒక 2 డేస్ అక్కడ ఉండి మనం ఇట్లా ఎంజాయ్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము మా స్వీట్ తెలుసు కదా, ఆమె వీడియోలకు రావడానికి ఇష్టపడదనమాట, మేమే బలవంతంగా తీస్తుంటాం ఆమెను. ఇది డైనింగ్ ఏరియా, చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. మా పూజశ్రీకి ఇట్లా ఇష్టం అన్నమాట, అందుకే వాళ్ళ పాప బర్త్డేని ఇక్కడ సెలబ్రేషన్ చేద్దామని చేస్తుంది. ఇక్కడ పాపకైతే అన్నం తినిపిస్తున్నారు. చాలా సతాయిస్తుంది అండి, తినడానికి మాత్రం చాలా టైం తీసుకుంటుంది. ఇక్కడ సెట్టింగ్ అయితే వేస్తున్నారనమాట బర్త్డే కోసం అని ఇక్కడ అన్నీ రెడీ చేస్తారు. మా పిల్లలు చూడండి, రాగానే మా అల్లుడి వాళ్ళ తమ్ముడు మా బాబు అయితే స్విమ్మింగ్ పూల్లోనే ఉన్నారు. ఫుల్ ఎంజాయ్ చేసిరండి, 2 డేస్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఇక్కడ మా అన్ని బండ్లు వచ్చేసినాయి, అందరూ ఇక్కడ పెట్టేసుకున్నారు. మా అల్లుడు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇట్లా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా నచ్చిందండి నాకైతే, చాలా బాగా నచ్చింది. ఇక్కడ మేమైతే కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటున్నాం అన్నమాట ఈవినింగ్ వరకు. బర్త్డే 6:30 7కి ఉంది కాబట్టి ఆఫ్టర్నూన్ అంతా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసుకున్నాం. అందరం కలిస్తే మేము ఇట్లనే ఉంటుందంటే మా ఫ్యామిలీ మెంబర్స్, మా సిస్టర్స్ అందరం మేము అందరం కలిసి ఉంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాం. అసలు మాకు టైమే తెలియదండి ఎట్లా గడిచిపోతుందో, అంత ఎంజాయ్ చేసుకుంటాం మేమైతే అందరం కూడా. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఇట్లా ఎంజాయ్ చేస్తే. చూడండి మా nirvi పాపకి కొత్త కార్ వచ్చిందనమాట. ఆ జీపు అందులోనే తిరుగుతుంది ఈమె. ఇది వాళ్ళ డాడీ వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చిండు ఈమెకు. ఆమెకు చాలా ఇష్టం అండి. వాళ్ళ తాత రియల్ కార్ కూడా ఇప్పించిండు, అయినా కూడా ఆమెకు ఈ కార్ చాలా నచ్చింది, అందులోనే ఉంటా అంటుంది. ఈమె వాళ్ళ మేనత్త స్రవంతి, చాలా వీడియోస్లో కూడా చెప్తా నేను. వాళ్ళ మేనత్తకి ఆమెకు కూడా చాలా ప్రేమ అండి వాళ్ళిద్దరికీ. ఇక్కడ మేమైతే ఆఫ్టర్నూన్ ఇట్లా టైం పాస్ చేస్తున్నాం అనమాట అందరం కూడా, మా అక్క వాళ్ళు, మా పిల్లలు, మేము. ఇది ఫ్రెండ్స్ పార్ట్ 2 కూడా చూడండి, ఇంకా చాలా బాగుంటుంది వీడియోస్ అయితే. చూసి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.